నెల్లూరు బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలు, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, ఎమ్మెల్యే కాకర్ల సురేష్లు విచ్చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన మంత్రులకు దర్గా కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. పూలమాలలు, శాలువాలతో సత్కరించారు. అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ముందుగా రొట్టెల పండుగ పోస్టర్ను ఆవిష్కరించారు. తదనంతరం 70 మంది దర్గా కమిటీ సభ్యులచే మంత్రులు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఇక్కడున్న అధికారులు చాలా మంది ఉన్నారు.
భాష అని నేను శ్రీ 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 బారాషాహిద్ దర్గా ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా
శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా ఉత్సవ కమిటీ 2024 అధ్యక్షులుగా
2024 అధ్యక్షుడిగా నియమితులయ్యాను.
నియమితుడయ్యాను. ఇక్కడ నా కార్యాలయములోని విధులు మరియు బాధ్యతలను నా శక్తి మేరకు పూర్తి స్పృహతో, శ్రద్ధతో, నమ్మకంతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇక్కడ నా కార్యాలయంలోని నిధులు మరియు బాధ్యతలను శాయశక్తి మేరకు పూర్తి స్పృహతో, శ్రద్ధతో, నమ్మకంతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను షేక్ ఖాదర్ బాషా
నేను షేక్ ఖాదర్ బాషా అనే నేను
నేను శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా
శ్రీ శ్రీ బారాషాహిద్ దర్గా
ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా
ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా వక్ఫ్ బోర్డు చట్టాలు మరియు ఉప చట్టాలపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, అలాగే నియమ నిబంధనలకు మరియు విధి విధానాలకు తూచా తప్పకుండా పాటిస్తానని మరియు
వక్ఫ్ బోర్డ్ చట్టాలు మరియు ఉప చట్టాలపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, అలాగే నియమ నిబంధనలను మరియు విధి విధానాలను తూచా తప్పకుండా పాటిస్తానని మరియు శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా
శ్రీ శ్రీ బారాషాహిద్ దర్గా
పండగ 2024
పండగ 2024 కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటానని, అలాగే
కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటానని, అలాగే శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా
శ్రీ శ్రీ బారాషాహిద్ దర్గా భక్తులకు నా నమ్మకాన్ని మరియు భక్తి శ్రద్ధలతో కాపాడటానికి
భక్తులకు ఉన్న నమ్మకాన్ని మరియు భక్తి శ్రద్ధలను కాపాడడానికి నిరంతరం ప్రయత్నం చేస్తానని
నిరంతరం ప్రయత్నం చేస్తానని అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలాగే 9 మంది, మొత్తం 69 మంది ఒకేసారి ప్రమాణం చేయడం ఏం లేదు. వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారు ఎలా అయితే
సభ్యులుగా నియమితులయ్యాము. ఇక్కడ మా కార్యాలయములోని విధులు మరియు బాధ్యతలను మా శక్తి మేరకు పూర్తి స్పృహతో, శ్రద్ధతో, నమ్మకంతో మరియు వక్ఫ్ బోర్డు చట్టాలు మరియు ఉప చట్టాలపై నిజమైన విశ్వాస, నియమ నిబంధనలను మరియు విధి విధానాలను తూచా తప్పకుండా పాటిస్తామని మరియు శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా మరియు భక్తి శ్రద్ధలను కాపాడటానికి నిరంతరం ప్రయత్నం చేస్తామని అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
ఉత్సవ కమిటీ చైర్మన్ గా ప్రమాణం చేసిన శ్రీ ఖాదర్ బాషా గారు ఇప్పుడు ఈ సభను చేసి మాట్లాడాల్సింది.
మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు సోదరి మన కోటంరెడ్డి శ్రీధర్ గారికి, మన గిరిజన గారికి వాళ్లకు నేను పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకంటే అందరితో సేవ చేశాను. నాకు గుర్తించి ఈ పదవి ఇచ్చిన మన నమస్కారం చేసుకుని తెలియజేసుకుంటున్నాను.